నమస్కారం, Varahi News కు స్వాగతం. ఈ రోజు న్యూస్ అప్డేట్స్ చూద్దాం.
తమిళనాడు శాసనసభ సమావేశంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. గవర్నర్ ఆర్ఎన్ రవి తన ప్రసంగాన్ని పూర్తిగా చదవకుండానే సభను విడిచి వెళ్లారు. తమిళ తల్లి ప్రార్థన అనంతరం జాతీయ గీతం ఆలపించాలన్న గవర్నర్ అభ్యర్థనను సభాపతి తిరస్కరించడంతో ఆయన వాకౌట్ చేసినట్లు సమాచారం. జాతీయ గీతాన్ని అవమానించడమే కారణమని రాజ్భవన్ స్పష్టం చేసింది. అసత్యాలతో కూడిన ప్రసంగం కాపీని చదవనందుకే గవర్నర్ నిరాకరించారని తెలిపింది. దావోస్ పర్యటనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పలు కీలక అంతర్జాతీయ భేటీలో పాల్గొన్నారు. ఐబీఎం చైర్మన్ CEO Arvinder కృష్ణతో సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ సమావేశమై అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ సెంటర్ ఏర్పాటుపై విస్తృతంగా చర్చించారు. అలాగే గూగుల్ క్లౌడ్ CEO Thomas కుర్తియానో విశాఖలో ఏఐ డేటా సెంటర్ నిర్మాణంపై సమీక్షిస్తూ పనులు వేగంగా చేయాలని సీఎం సూచించారు. విజయనగరం జిల్లా గజపతినగరం పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న పోలీస్ కానిస్టేబుల్ తిరుపతిరావు విధి నిర్వహణ సమయంలో రోడ్డు ప్రమాదంలో గాయపడ్డారు. ప్రమాదంలో గాయపడిన తిరుపతిరావు ప్రస్తుతం జిల్లా సర్వజన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న రాష్ట్ర హోంమంత్రి అనిత కానిస్టేబుల్ తిరుపతిరావు ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్న వైద్యులతో ఫోన్లో మాట్లాడిన మంత్రి ప్రస్తుతం అందిస్తున్న వైద్యం వివరాలను అడిగి తెలుసుకున్నారు. కానిస్టేబుల్ తిరుపతిరావుకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను మంత్రి ఆదేశించారు. అవసరమైతే అన్ని రకాల వైద్య సదుపాయాలు కల్పించాలని సూచించారు.
పేషెంట్ అయితే అన్ని వైటల్స్ స్టేబుల్ గా ఉన్నాయి కానీ మేడం, కండిషన్ అయితే ఆపరబుల్ కాదు madam.
హ్మ్.
Fractures even tibia, femur, leg fracture కూడా ఉన్నాయి.
ఓకే. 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 ఒకసారి చూడండమ్మా, ఇంక మనం బెటర్ ట్రీట్మెంట్ ఎంతవరకు ఇవ్వగలమో ఇవ్వండి.
షూర్ మేడం, తప్పకుండా మేడం.
హ్మ్. హ్మ్.
నేను taking all good care madam. అంటే నేను అదే అన్నాను, ఒకవేళ ఏమైనా ఒక జీసీఎస్ ఇంప్రూవ్ అయితే ఏమైనా చేయగలరా అని అడుగుతున్నాను మేడం.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆయన చీఫ్ ప్రహ్లాద్ రెడ్డి గారు మేడం, నా వెంటిలేటర్ సపోర్ట్ మీద ఇప్పుడు అయితే బ్యాడ్ ప్రోగ్నోసిస్ చెప్తున్నారు madam.
హ్మ్. హ్మ్. Okay. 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 Later on కొంచెం టైం తీసుకున్నా మూవ్‌మెంట్ ఉంటది అనుకుంటే గనక చూడండమ్మా, మాక్సిమం మనం ఎంతవరకు చేయగలమో అంతకు బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వండి.
తప్పకుండా madam, sure madam, will take good care madam.
హ్మ్. okay అమ్మా. Okay అమ్మా. Thank you అమ్మా. Thank you.
Thank.
Vizianagaram MLA Pusapati Atithi Vijayalakshmi Gajapathiraju P4 కార్యక్రమంలో భాగంగా దత్తత తీసుకున్న మరిచెర్ల సుంకరపేట గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. నిపుణులైన వైద్యుల పర్యవేక్షణలో నేత్ర, గుండె, క్యాన్సర్ పరీక్షలు నిర్వహించి గ్రామస్తులకు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదరికం లేని సమాజమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ప్రజల ఆరోగ్యమే తమ ప్రథమ ప్రాధాన్యమని తెలిపారు.
వేపాడ మండలం ఎంఈఓ కార్యాలయంను నేడు గిరిజన విద్యార్థులు ముట్టడించారు. గిరిశిఖర గ్రామమైన మారిక గ్రామానికి గత కొన్ని సంవత్సరాలుగా స్కూల్ బిల్డింగ్ లేదని ఆందోళన వ్యక్తం చేశారు. చెట్ల నీడల్లో పొలాలలో పాఠాలు చెబుతున్నారని, ఇకనైనా తమకు శాశ్వత భవనం నిర్మించాలని కోరుతున్నారు. సిపిఎం నాయకుడు, రైతు సంఘ జిల్లా అధ్యక్షుడు చల్లా జగన్ విద్యార్థులకు అండగా నిలిచారు. విద్యార్థుల సమస్య ప్రభుత్వం పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
విజయనగరం జిల్లా వేపాడ మండలంలో ఉన్న కరకవలస పంచాయతీ మారిక గ్రామంలో చదువుకునేందుకు 27 మంది గిరిజన విద్యార్థులు విద్యార్థినులు ఉన్నారు. దశాబ్దాలుగా పాఠశాల కావాలని కోరుతున్నా పాఠశాల నిర్మాణం చేపట్టడం లేదు. గత ప్రభుత్వం హయాంలో నాడు నేడులో నిధులు మంజూరు చేసినా 8 లక్షలు డ్రా చేశారే తప్ప అక్కడ ఇటుక పెట్ట కూడా పని చేయలేదు. ఇప్పటికైనా సరే పాఠశాల నిర్మించాలని చెప్పేసి మేము గతంలో ఒక 5-10 ఏళ్ల నుంచి మేము అడుగుతున్న పాఠశాల నిర్మాణం చేపట్టడం లేదు. విద్యార్థులేమో చెట్టు కింద ఏదో పాడుపడిన ఇంటి కింద పాఠాలు చెప్పండి అని అక్కడ కూర్చుంటున్నారు. ఏ క్షణంలో ఏ ప్రమాదం జరుగుతుందో పేరెంట్స్ ఆందోళనతో ఉన్నారు. స్థిరమైన బిల్డింగ్ లేకుండా చెట్టు కింద లేకపోతే ఏదో పుట్ట దగ్గర పాఠాలు చెప్పడం కాదు. వాళ్ళకి పాఠాలు చెప్పాలనుకుంటే జత్రం 2, 3, 4 బిల్డింగ్లు మైదాన ప్రాంతంలో ఉంటున్నాయి. కాంట్రాక్టు కోసం, వాళ్ళ కమిషన్ల కోసం, వాళ్ళ అవసరాల కోసం మాకు బిల్డింగ్ కావాలని చెప్పేసి, మాకు బిల్డింగ్లో చదువు చెప్పండి అని చెప్పేసి విద్యార్థులు, తల్లిదండ్రులు, గ్రామస్తులు కోరుతున్న బిల్డింగ్ కట్టకపోవడం తాలూకా అంతర్యం ఏమిటో మాకు వెంటనే అర్థం కావాలి. కలెక్టర్ కానీ డిఈఓ కానీ ఇన్ని రోజులుగా ఏం పరిపాలన చేస్తున్నారని చెప్పేసి మేము అడగదలుచుకున్నాం. ఒక స్కూలు లేదని వాళ్ళకి తెలుసా తెలియదా, లేకపోతే రికార్డులో ఉందో ఇప్పటికే తెలియజేయాలి. తక్షణమే జిల్లా అధికారులు స్పందించి అక్కడ కొబ్బరికాయ కొడితే తప్ప మేము ఇక్కడి నుంచి కదిలేది లేదు. అక్కడే వంట చేసుకుని ఈ పిల్ల పాపలతో ఇక్కడే కూర్చొని ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉంటాం తప్ప ప్రారంభం అయ్యేదాకా కదిలేది లేదని చెప్పేసి హెచ్చరిస్తాను.
విజయనగరం చీపురుపల్లి రాజాం నియోజకవర్గంలో ఎన్ఎస్ఎంఈ పార్కుల ఏర్పాటుకు స్థలాలు గుర్తించాలని, అదేవిధంగా జిల్లాలో వివిధ ప్రాజెక్టులకు చేపట్టిన భూసేకరణ ప్రక్రియను వేగంగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఎస్ రామచంద్రారెడ్డి అధికారులకు ఆదేశించారు. ప్రాజెక్టులు, పరిశ్రమలకు భూసేకరణపై కలెక్టరేట్ సమావేశ మందిరంలో రెవెన్యూ, వివిధ శాఖల అధికారులతో మంగళవారం సాయంత్రం సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, తారకరామ తీర్థసాగర్ ప్రాజెక్టులు, తోటపల్లి, గుర్లా స్టీల్ ప్లాంట్, భోగాపురం విమానాశ్రయం, గ్రేహౌండ్స్ శిక్షణా కేంద్రం తదితర ప్రాజెక్టుల భూసేకరణపై సమీక్షించారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాస్తూ బలహీన వర్గాలను అణిచివేస్తున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి తమ్మినేని సూర్యనారాయణ ఆరోపించారు. విజయనగరంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రైతు నాయకుడు అప్పలరాజు అరెస్టును ఖండిస్తూ ఆయనపై పెట్టిన పీడీ యాక్ట్ను వెంటనే ఎత్తివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేయొద్దని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు తప్పవని హెచ్చరించారు.
కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఉన్న పాలక ప్రభుత్వాలు ప్రజలు ఎన్నుకున్నారు. ఈ ప్రభుత్వాలు ఈరోజు ప్రజల మీద, అలాగే ఉద్యోగుల మీద, కార్మికుల మీద, పేద ప్రజల మీద, వ్యవసాయ కూలీల మీద, అలాగే పోరాడుతున్న నాయకుల మీద అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్న ఘటనలు ఇప్పుడు చోటు చేసుకున్నాయి. ఒకదాని తర్వాత ఒకటి కార్పొరేట్ల ప్రయోజనాల కోసం ఈరోజు బీజేపీ కానీ ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం కానీ వ్యవహారం చేస్తూ ఉన్నది. అందుకని ఇప్పుడు ప్రజల ప్రయోజనాలు పక్కకు పోయాయి. వాళ్ళకి అధికారం వచ్చింది కాబట్టి కార్పొరేట్ల కోసమే ఉన్నామన్నట్టు ఈ మధ్యన ఈ ఘటనలు మనకి రుజువు చేస్తూ ఉన్నాయి. ప్రజల కోసం పోరాడుతున్న రైతు సంఘం నాయకుడు కామ్రేడ్ అప్పలరాజుని పీడీ యాక్ట్ పెట్టారు. బల్క్ డ్రగ్ వ్యతిరేకంగా ప్రజలను సమీకరించి అక్కడ పోరాడుతుంటే అది ప్రజా వ్యతిరేక కార్యక్రమాన్ని ప్రజలందరూ గమనిస్తుంటే అటువంటి అతన్ని ఈరోజు పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేసి లోపల పెట్టారు. అతన్నే కాదు, ఈ రకంగా భూసేకరణ ఎక్కడ జరిగినా అక్కడ అడ్డుకున్నా ఎదిరించిన ప్రజల్ని కానీ నాయకులు కానీ పీడీ యాక్ట్ పెడతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. చాలా దుర్మార్గం. కాబట్టి ఈవేళ ఆయన విషయంలో వెంటనే విడుదల చేయాలని చెప్పేసి గత 15 రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అన్ని ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు రాజకీయాలకు అతీతంగా పోరాడుతున్నారు. ఆయన్ని బేషరతుగా బయటకు తీసుకురావాలి, పీడీ యాక్ట్ ఎత్తివేయాలని చెప్పేసి డిమాండ్ జరుగుతున్నది. అందుకని ఆయన్ని ఆ జైలు నుండి విడుదల చేయడం, ఆ పీడీ యాక్ట్ ఎత్తేసే వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాల నుంచి, అన్ని సంఘాల నుంచి, అన్ని పార్టీల నుంచి కూడా మద్దతు కూడగట్టి పోరాడతామని చెప్పేసి సందర్భంగా విజయనగరం జిల్లాలో కూడా ఆ రకమైన పోరాటం ముందుకి సాగుతుందని చెప్పేసి సందర్భంగా చెప్తున్నాం. ఇప్పుడు వాళ్ళు చెప్తున్న రీజన్స్ కానీ అనేక సార్లు చెప్పాం, మళ్ళీ చెప్పడం కాదు. కానీ ఈ రోజుకి దాదాపు చంద్రబాబు నాయుడు మీద మొన్న అఫీషియల్ గా ప్రకటించారు 24, 25 కేసులు ఉన్నాయంట. మొత్తం మంత్రులందరి మీద 30 కేసులు మంత్రులు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరి మీద ఎందుకు పీడీ యాక్ట్ పెట్టలేదు? పీడీ యాక్ట్ పెట్టి ఎందుకు అరెస్ట్ చేయలేదు? కాబట్టి ఈ పెట్టిన క్రిమినల్ కేసులు ఏమైనా ఉన్నాయా? అన్ని 151 కేసులే ఉన్నాయి. కాబట్టి కొన్ని కేసులు విచారణ పూర్తి అయిపోయినాయి. 19 కేసులు అంటాడు. మరి 24 కేసులు చంద్రబాబు నాయుడు ఎందుకు అరెస్ట్ చేయరు? ఎందుకు పీడీ యాక్ట్ పెట్టరు? కాబట్టి ఈవేళ ప్రభుత్వం మీ ప్రజాస్వామ్యాన్ని అడిగే వాళ్ళని, ఎదిరించే వాళ్ళని గొంతు నొక్కే ప్రయత్నం చేస్తుంది. ఇది ఎంతకాలం నిలవదు, ప్రజలు గమనిస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వాల్ని హెచ్చరిస్తున్నాం సిపిఎం పార్టీగా. అలాగే ఈవేళ మహాత్మా గాంధీ ఈ ఉపాధి హామీ చట్టం, ఈ చట్టాన్ని తీసుకొచ్చి కోట్లాది మంది పేద ప్రజలు, కూలీలు ఈరోజు ఉపాధి పొందుతుంటే దానికి వస్తున్న హక్కులు చట్టపరంగా అప్పుడు చేస్తే యూపీఏ గవర్నమెంట్ లో వామపక్షాలు ముఖ్యంగా సిపిఎం సహకారంతో ఆ రోజు ఈ చట్టం చేసింది. ఈ చట్టంతో పాటు అటవీ హక్కుల చట్టం వచ్చింది, ఆర్టీఐ వచ్చింది, అనేక ప్రజలకు ఉపయోగకరమైన చట్టాలు వామపక్షాల మద్దతుతో వస్తే ఈ రోజుకి వచ్చేసరికి అది గాంధీ పేరు ఉంది కాబట్టి గాంధీ పేరు మార్చేసి ఇంకొకరి పేరు పెట్టి రామ్జీ పేరు పెట్టి ఈరోజు చెప్పి తీసుకొచ్చింది. అంటే గాంధీ పేరు ఉండకూడదు, సరే గాంధీ పేరు ఉండకూడదు, కానీ ఆయన చేసిన చట్టంలో అప్పుడు వచ్చిన చట్టంలో తప్పులే ఉన్నాయి, ప్రజలకు ఉపయోగపడేదే ఉంది. కాబట్టి ఈరోజు పని యొక్క గ్యారంటీ అందులో ఉండాలని చెప్పేసి పెట్టారు. పని ఇవ్వకపోతే నిరుద్యోగ వృత్తి ఇవ్వాలని పెట్టారు. ఖచ్చితంగా మౌలిక సదుపాయాలు కల్పించాలని పెట్టారు. ఇవాళ 200 రోజులు పని కల్పించాలని, 600 రూపాయలు రోజుకు వేతనం ఉండాలని చెప్పేసి అడుగుతున్నాం. వేతనం పెంచలేదు, 200 పని దినాలు పెంచలేదు. పైగా ఈరోజు చట్టం నిర్వీర్యం చేసి ఆ చట్టాన్ని పథకంగా మార్చి ఈరోజు ఇబ్బంది పెడతా ఉన్నారు. అందుకని దీని మీద కూడా ఉద్యమం ఆగదు. ఆ చట్టాన్ని వెనక్కి తీసుకుని పాత చట్టం ఏదైతే ఉందో, పాత హక్కులు ఏవైతే ఉన్నాయో ఉపాధి హామీకి అవి కొనసాగించాలని చెప్పేసి ఈవేళ దేశవ్యాప్తంగా ఆందోళన జరుగుతుంది. ఈ జిల్లాలో కూడా మొత్తం అన్ని మండలాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. నిన్న 18 నుండి రేపు 25 వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో, అన్ని కేంద్రాల్లో కూడా చట్టమే కొనసాగించాలని, అది ఉంటే భద్రత ఉంటుందని, అది ఉంటే న్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రజలు నమ్ముతున్నారు, ప్రజల విశ్వాసం. కాబట్టి ఆ చట్టాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. అందుకని ప్రజల్ని ఈ పోరాటంలో భాగస్వాములు చేస్తూ, ఆ ప్రజల్ని మమేకం చేస్తూ దీనికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీగా పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అందుకని ఆయన పీడీ యాక్ట్ నుండి ఆయనకి విముక్తి చేసి బయటకు తేవాలి. ఉపాధి హామీ చట్టాన్ని ఇప్పుడు చేసిన చట్టాన్ని వెనక్కి తీసుకొచ్చి, పథకాన్ని వెనక్కి తీసుకొచ్చి చట్టంగా రూపొందించాలని చెప్పేసి మీ ద్వారా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి హెచ్చరిస్తా ఉన్నాం.
విశాఖపట్నం కేంద్రంగా ప్రకటించిన దక్షిణ కోస్తా రైల్వే జోన్ కేంద్ర ప్రభుత్వం వెంటనే గెజిటెడ్ నోటిఫికేషన్ విడుదల చేయాలని ఏపీ లోక్సత్తా పార్టీ డిమాండ్ చేసింది. విజయనగరంలో గాంధీ విగ్రహం వద్ద నిరసన చేపట్టిన నియోజకవర్గ అధ్యక్షుడు అల్లంశెట్టి నాగభూషణం గెజిట్ ఆలస్యం వల్ల ఉత్తరాంధ్ర అభివృద్ధి కుంటుపడుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. రైల్వే జోన్ పూర్తి స్థాయిలో ప్రారంభమైతేనే రాష్ట్ర యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని ఆయన స్పష్టం చేశారు. ఏపీఎస్ఆర్టీసీ కార్గో సేవలకు ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తోందని Vizianagaram RTC depot manager Srinivas తెలిపారు. డిసెంబర్ 20 నుంచి జనవరి 19 వరకు నిర్వహించిన ప్రత్యేక కార్గో డ్రైవ్లో విజయనగరం డిపోకు 2 లక్షల రూపాయలు అదనపు ఆదాయం సమకూరిందని వెల్లడించారు. కార్గో బుకింగ్లో లక్ష్యాన్ని మించి 102% ప్రగతి సాధించడంతో రాష్ట్ర స్థాయిలో జిల్లా 9వ స్థానంలో నిలిచిందన్నారు. అలాగే సంక్రాంతి సీజన్లో ప్రయాణికుల రాకపోకల ద్వారా 70 లక్షల రూపాయల ఆదాయం లభించిందని తెలిపారు. అక్షరాలు నేర్పిన బడి అనుబంధాలను కలిపింది. కాలం గిర్రును తిరిగినా జుట్టు నెరిసినా స్నేహం మాత్రం ఎప్పటికీ పచ్చగానే ఉంటుందని విజయనగరం శిల్పారామంలో జరిగిన ఓ ఆత్మీయ కలయిక నిరూపించింది. 1990 నుంచి 97 బ్యాచ్ కొత్త దేవర వీధి మున్సిపల్ స్కూల్ మిత్రులు 3 దశాబ్దాల తరువాత ఒకే చోట చేరి చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ స్నేహ సంబరాలతో సంబరించారు.
Varahi News సమాప్తం. న్యూస్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.